Sabarimala Ayyappa Swami ప్రసాదాల్లో వినియోగించే తేనెలో లోపాలున్నట్లు ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు విజిలెన్స్ అధికారులు గుర్తించారు. తేనెను సరఫరా చేసిన కంటైనర్లను గతంలో ఫోమిక్ యాసిడ్ నిల్వకు ఉపయోగించినట్లు నిగ్గు తేల్చారు. దీనిపై కాంట్రాక్టర్కు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. దీనిపై మరింత సమాచారం సాక్షి వెబ్ హెడ్ కమలాపతి అందజేస్తారు. చెప్పండి కమలాపతి, విజిలెన్స్ నివేదికలో అంశాలేమిటి?
శ్రావణి, ఈ శబరిమల సరఫరా చేసే తేనెలో లోపాలున్నట్లు ట్రావెన్కోర్ దేవస్వం బోర్డుకు చెందిన విజిలెన్స్ అధికారులు గుర్తించారు. దీనిపైన సమగ్ర దర్యాప్తు, అంతర్గత దర్యాప్తును పూర్తి చేసి ఒక నివేదన నివేదికను కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ తేనెను సరఫరా చేయడానికి వినియోగించిన కంటైనర్లు గతంలో ఫోమిక్ యాసిడ్, కృత్రిమంగా తయారు చేసిన ఫోమిక్ యాసిడ్ నిల్వలకు ఉపయోగించారని, వాటిని ఎంతగా శుభ్రపరిచినా కానీ వాటి అవశేషాలు మాత్రం తేనెలో కలిసిపోయే ప్రమాదం ఉందని కూడా విజిలెన్స్ అధికారులు తమ నివేదికలో పేర్కొన్నారు శ్రావణి. అయితే ఇది ఈ తేనెను అయ్యప్ప స్వామి అభిషేకాలకు, అదేవిధంగా పంచామృత ప్రసాదం అనేసి ఒక టిన్ దొరుకుతుంది శబరిమలలో, అది ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఆ ప్రసాదానికి ఆ ప్రసాదం తయారీకి ఈ తేనెను వాడతారు శ్రావణి.
ఆహారంలో ఫోమిక్ యాసిడ్ కలిస్తే ఆరోగ్యానికి ప్రమాదకరమా?
ఆ ఫోమిక్ యాసిడ్ అనేది సహజ సిద్ధంగా ఉంటుంది, కృత్రిమంగా ఉంటుంది. సహజ సిద్ధంగా కొన్ని రకాలైన చీమల్లో ఉంటుంది, అదేవిధంగా కొన్ని తేనెటీగల్లో ఉంటుంది. అందుకే అవి కుట్టినప్పుడు ఆ ఫోమిక్ యాసిడ్ శరీరం లోపలికి తక్కువ మోతాదులో వెళ్ళినా కానీ చాలా మంట విపరీతంగా ఉంటుంది. అయితే ఇదే ఇదంతా కృత్రిమంగా ఉంటుంది. తేనెలో కొద్ది మొత్తంలో ఫోమిక్ యాసిడ్ ఉండేది సహజమే, కానీ సహజ సిద్ధంగా కాకుండా కృత్రిమంగా తయారు చేసే ఫోమిక్ యాసిడ్ని ఎక్కువగా రబ్బరు శుద్ధి ప్రాసెసింగ్ రబ్బరు ప్రాసెసింగ్కి, శానిటైజర్ల తయారీకి, పురుగు మందుల్లో వినియోగిస్తారు. ఇలాంటి ఫోమిక్ యాసిడ్ని నిల్వ చేసేందుకు ఉపయోగించిన కంటైనర్లు, డబ్బాల్లోనే ఇప్పుడు తేనె సరఫరా జరిగింది. ఈ ఫోమిక్ యాసిడ్ చాలా ప్రమాదకరమని వైద్యులు చెబుతున్నారు శ్రావణి. ముఖ్యంగా ఇది జీర్ణ వ్యవస్థను డిస్టర్బ్ చేస్తుంది, అదేవిధంగా పేగుల్లో ఇబ్బందులు సృష్టిస్తుంది, మూత్రపిండాల మీద నేరుగా ప్రభావం చూపిస్తుంది. ఎక్కువ మోతాదులో కనుక ఆహారంలో ఫోమిక్ యాసిడ్ కలిస్తే అది విషాహారంగా మారుతుంది, కలుషితంగా మారుతుంది, దానివల్ల ప్రమాదాలు ఉంటాయని వైద్య నిపుణులు చెబుతున్నారు శ్రావణి.
ఇందులో కుట్రకోణం ఏమైనా ఉందని అధికారులు అనుమానిస్తున్నారా?
ఆ కేరళ పోలీసులు ఇందులో కుట్ర కోణం ఏమైనా ఉందా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే తేనెలో ఫోమిక్ యాసిడ్ తక్కువ మోతాదులో ఉండడం సహజమే. ఉద్దేశపూర్వకంగా ఆ ఫోమిక్ యాసిడ్ ఎక్కువ మోతాదులో కలవడానికి ఇలాగ ఏదైనా పాత కంటైనర్లో తేనెను పంపిస్తున్నారా అనే కోణంలో కూడా ఇప్పుడు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈలోగా ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు ఇప్పుడు శబరిమల ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ బైజు ఏం చెప్పారంటే, ఈ తేనెను సరఫరా చేసిన కాంట్రాక్టర్కి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగిందని, ఆ నోటీస్కి వివరణ వచ్చినాక కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు సేకరించిన ఇక్కడ నిల్వ ఉన్న తేనెల్ని ఈ మధ్య కాలంలో ఈ కంటైనర్లో సరఫరా అయిన తేనెని పక్కన పెట్టేసి స్టోర్ రూమ్లో ఆల్రెడీ నిల్వ ఉన్న కొంత తేనెను ప్రస్తుతానికి అభిషేకాలు అదేవిధంగా ప్రసాదాల్లో వాడుతున్నామని చెప్తున్నారు. ఇప్పుడు ఈ ఫోమిక్ యాసిడ్ కంటైనర్లో వచ్చిన తేనెని ల్యాబ్కి టెస్టింగ్ కోసం పంపించామని, ఆ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చాక పోలీసులు కూడా రంగంలో దిగే అవకాశం ఉందని చెబుతున్నారు. శ్రావణి.
Thank you Kamalapathi.